హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుసేన్. మీరు చూస్తున్నారు kranthikiranam టీవీ. ఈ అందరికీ kranthikiranam టీవీ తరఫున మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు మనము కామేశ్వరి సహిత బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నాము. మరి మహాశివరాత్రి సందర్భంగా మరి వెల్దుర్తిలో అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి కామేశ్వరి సహిత బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రానికి భక్తాదులు వేలాదిగా తరలి రావడం జరిగింది. ఉదయం నుంచే అంగరంగ వైభవంగా పూజలు చేస్తూ మరి స్వామిని దర్శించుకొని మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇతి బాధలు, కష్టాలు, సుఖాలు స్వామికి తెలియజేస్తూ మమ్మల్ని ఆ, చల్లగా చూడమని చెప్పి మరి ప్రజలు ప్రార్థించడం జరుగుతుంది. మరి ఇదల్లా చూడొచ్చు మనం, భక్తాదులు ఇక్కడ మనం కనపడుతున్నారు, వేలాదిగా తరలి రావడం జరిగింది. కుంకుమ పసుపు ఆ సమర్పించి వాళ్ళకు ఉన్నటువంటి ఇతి బాధలు, సమస్యలు, కోరికలు అన్ని కూడా తీర్చుకోవడానికి రావడం అనేది జరుగుతుంది. ఉదయమే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మరి కోనేరులో స్నానాలు చేస్తూ మరి ఇక్కడ బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రానికి ఈశ్వరునికి దర్శించుకొని తిరునాళ్ళకి మూడు రోజులు భక్తాదులు నలభై రెండు గ్రామాల నుండి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాదిగా తరలి రావడం జరుగుతుంది. కర్నూలు జిల్లాలో అత్యంత విశిష్టమైనటువంటి క్షేత్రమే ఈ ఆ బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రం. మరి కామేశ్వరి సహిత బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రానికి అత్యంత విశిష్టత, పురాతన కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో ఆ వాళ్ళు భక్తులు కొలిస్తే ఆ అన్ని అన్ని సమస్యలు తీరిపోతాయి, వాళ్ళ ఇతి బాధలు తొలగుతాయి అనేది ప్రజల విశ్వాసం. మరి ఉదయం నుంచే ఈ మహాశివరాత్రి సందర్భంగా వేలాదిగా భక్తులు తరలి రావడం జరిగింది. అటువంటి ధర్మకర్తలు పోలీస్ అవుట్ పోస్టును, ఉచిత వైద్య శిబిరము, ప్రభుత్వ హోమియో వైద్యశాలను కూడా ఆ సదుపాయాలు కల్పించడం జరిగినది. కొన్ని చిన్న చిన్న ఆ సమస్యలు తప్ప ఆ అందరూ కూడా హాయిగా దర్శన భాగ్యం చేసుకోవడానికి ఆ బాగుందని చెప్పి భక్త శివరాత్రి పర్వదినాన ఈ రోజు రాత్రి ప పన్నెండు గంటలకు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని ఆలయ కమిటీ వారు చెప్పడం జరిగింది. అట్లాగే జాగరణ కార్యక్రమం జరుగుతుంది. విచ్చేసిన భక్తాదులు అందరూ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి ప్రతి ఒక్కరు భక్తులు పోలీస్ వారికి సహాయ సహకారాలు అందించు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీస్ వారు కూడా గట్టి బందోబస్తు నిర్వహించినారు. అడుగడుగున భక్తులను ఆ స్వామివారిని దర్శించుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా అన్ని రకాల సదుపాయాలతో ఆలయ ధర్మకర్తలు, అలాగే కమిటీ వారు, అలాగే పోలీస్ శాఖ, అలాగే వైద్య శాఖ అందరూ కూడా సమన్వయంతో భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి, అలాగే ఈ మహా ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ తిరునాళ్లను విజయవంతం చేయాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు.
ఓం నమః శివాయ. నా పేరు తిరువిధి అమర్నాథ్. మా నాన్నగారు కీర్తిశేషులు తిరువిధి మస్తాన్ శెట్టి గారు అబ్బాయిని. వాళ్ళు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మేము అదే విధంగా కొనసాగిస్తున్నాము. భక్తులకు ఈ మూడు దినాలు ఆ, శివరాత్రి సందర్భంగా అన్న టిఫిన్, భోజనం అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఇదే విధంగా ముందుకు కూడా కొనసాగిస్తామని చెప్తున్నాము.
ప్రతి శివరాత్రికి దాదాపు మూడు నాలుగు రోజులు అన్నదాన కార్యక్రమము, జాగరణ రోజు అల్పాహారము, ఆ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము.
అన్నదానం వల్ల ఎంతో మందికి ఆకలి తీరింది. సంతోషంగా వాళ్ళు ఈ పండుగ చేసుకుని వెళ్తున్నారు.
నమస్కారం, నా పేరు వెంకటేశ్వర్లు, లైన్ ఇన్స్పెక్టరు. మా డిపార్ట్మెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. ఈ దేవాలయానికి మా డిపార్ట్మెంటు మూడు లక్షల డెబ్బై ఐదు వేలతోని పని వర్క్ చేపించి ఇక్కడ అభివృద్ధి కొరకు మా డి గారు, మా ఏడి గారు, మా ఏఈ గారు అందరు కలిసి ఎస్టిమేట్ వేయించి ఇక్కడ అభివృద్ధి కొరకు వర్క్ చేసి ఇక్కడ లైటింగ్ మంచిగా ఇవ్వడానికి కృషి చేసినారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లైటింగ్ సౌకర్యం కోసము మంచి అభివృద్ధి చేసే కార్యక్రమానికి మా మా డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం అందరూ. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ శుభాకాంక్షలు.